హలో అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు వచ్చేసి మంచి హెల్దీ పోషకాలు ఉన్న డ్రై ఫ్రూట్ లడ్డూను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. వన్ కప్ బాదం, వన్ కప్ కిస్మిస్, హాఫ్ కప్ కాజు, థర్టీ గ్రామ్స్ పిస్తా, thirty grams sunflower seeds, thirty grams pumpkin seeds and dates. Dates నుండి సీడ్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్నీ నేను చూపించిన విధంగా తురుముకోవాలి సన్నగా. సన్ఫ్లవర్ సీడ్స్ని, పంప్కిన్ సీడ్స్ని నేను డైరెక్ట్గానే వేసుకుంటున్నాను, కట్ చేసుకోవడం లేదు. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలి. గీ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆల్ డ్రై ఫ్రూట్స్ను వేసేసుకోవాలి. కిస్మిస్ని మాత్రం వేయించుకోవద్దు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డేట్స్ పేస్ట్ని వేసుకొని ఆ గీలో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూడండి, మన హెల్దీ అండ్ పోషకాలు ఉన్న dry fruit laddu రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్టీ అండ్ హెల్తీ లడ్డూలు.
ఇలా రోజు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు బాక్స్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.